నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు... డీఎస్పీ మహబూబ్ బాషా. అన్నమయ్య జిల్లా రాయచోటి సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయం. సంక్రాంతి పండుగ సందర్భంగా చాలామంది కోడి పందాలు ఆడడం, పేకాట ఆడడం, మద్యం తాగి డ్రైవింగ్ చేయడం, నేరాలకు పాల్పడడం ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడి సమాజాన్ని పట్టించే వారిపై ఎలాంటి చర్యలు ఉంటాయి అనే విషయమై రాయచోటి డీఎస్పీ మహబూబ్ బాషా గారిని సంప్రదించడం జరిగింది. పై అంశముపై డీఎస్పీ మహబూబ్ బాషా తెలియజేస్తూ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పండుగ ఎంతో సంస్కృతి సాంప్రదాయాలతో జరుపుకునే పండుగ అని సంక్రాంతి పండుగను నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో జరుపుకొని అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని తెలియజేశారు. అలాగే ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా ఉండాలని, అలా కాకుండా చట్టానికి వ్యతిరేకంగా కోడిపందాలు ఆడడం, పేకాట ఆడడం, అత్యాచారాలకు పాల్పడడం, నేరాలకు పాల్పడే వారిపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆర్ కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా రాయచోటి. మరి రాబో సంక్రాంతి పండుగ సందర్భంగా ఎంతోమంది సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా కోడి పందాలు ఆడము, కార్డ్స్ ఆడము, ఇలా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుంటారు. అలాంటి వారిపై మరి మన రాయచోటి డివిజన్ డిఎస్పి గారితో ఒక సందేశాన్ని తీసుకుందాం. మరి అలాంటి వారిపై ఎలాంటి చర్యలు ఉంటాయి, అలాంటి వారికి హెచ్చరికగా ఒక సందేశాన్ని తీసుకుందాం. నమస్తే సార్. మరి సంక్రాంతి పండుగ సందర్భంగా ఎంతోమంది అసాంఘిక కార్యకలాపాలు చేస్తుంటారు సార్. అలాంటి వారికి ఒక హెచ్చరికగా ఒక సందేశాన్ని ఇవ్వండి సార్. నేను పట్టుకుంటాను సార్.
ముఖ్యంగా రాయచోటి సబ్ డివిజన్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి మరియు ఈ పండగ సందర్భాన ఇక్కడికి వేరే ప్రాంతం నుంచి వారికి ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ పండగ రోజున అందరూ ఇళ్లలో సుఖశాంతులతో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడవద్దని, ముఖ్యంగా గ్యాంబ్లింగ్ అని, కోడి పందాలని, ఇల్లీగల్గా ఓపెన్ ప్లేసెస్లో డ్రింక్ చేయడం కానీ చేయకూడదని, అట్లా చేసి ఏదైనా నేరాలకు పాల్పడితే వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోబడుతుందని హెచ్చరిస్తున్నాం.
Okay, thank you sir.